ఈరోజు మనము మార్కెట్ డిమాండ్ పట్టికల గురించి తెలుసుకుంటాం. మార్కెట్ డిమాండ్ పట్టిక అంటే మార్కెట్లోని మొత్తం వినియోగదారులు వివిధ ధరల వద్ద ఎంత పరిమాణంలో వస్తువులను కొనుగోలు చేస్తున్నారు అని తెలియచేస్తుంది. అంటే వివిధ ధరల వద్ద మార్కెట్లో ఎంతమంది వినియోగదారులు ఉన్నారో, వాళ్ళు ఒక వస్తువుని ఎంత పరిమాణంలో డిమాండ్ చేశారు దాన్ని తెలియచేసే పట్టికని మార్కెట్ డిమాండ్ పట్టిక అంటారు. అంటే మార్కెట్లో ఎంత డిమాండ్ చేయబడుతుంది, మొత్తం డిమాండ్ ఎంత చేయబడుతుంది అని చెప్పేది ఇదే. మార్కెట్లో ఉండే వివిధ వినియోగదారులందరూ కలిసి ఎన్ని వస్తువుని కొనుగోలు చేస్తున్నారు, దాని యొక్క మొత్తం డిమాండ్ కూడా ఇది తెలియచేస్తుంది. అంటే మార్కెట్లో ఏ వినియోగదారుడు, బి వినియోగదారుడు, సి వినియోగదారుడు, డి వినియోగదారుడు అంటారు. వీళ్ళంతా కూడా ఎంత పరిమాణంలో వస్తువులను కొనుగోలు చేశారు, వాళ్ళ యొక్క మొత్తం డిమాండ్ని మార్కెట్ డిమాండ్ పట్టిక తెలియజేస్తుంది. మార్కెట్ డిమాండ్ పట్టిక వేరే విధంగా కూడా వస్తుంది. ప్రతి ఒక్క వినియోగదారునికి ఒక వైయక్తిక డిమాండ్ పట్టిక ఉంటుంది. ఏ వినియోగదారుడికి ఏ వైయక్తిక డిమాండ్ పట్టిక, బి వినియోగదారునికి బి వైయక్తిక డిమాండ్ పట్టిక ఉంటుంది, సి వినియోగదారుడికి సి వైయక్తిక డిమాండ్ పట్టిక ఉంటుంది. ఈ మూడు డిమాండ్ పట్టికలు కలిపినా కూడా మనకి మార్కెట్ డిమాండ్ పట్టిక అనేది వస్తుంది. దీన్ని మనము ఈ పట్టిక ద్వారా వివరించవచ్చు. ఇక్కడ వస్తువు ధర, నీకు ఆరెంజ్ వస్తువుల యొక్క ధర ఐదు రూపాయలు. ఐదు రూపాయలు ఉన్నప్పుడు వినియోగదారుడు ఏ వచ్చి నాలుగు ఆరెంజ్లు కొన్నాడు. ధర నాలుగు రూపాయలు ఉన్నప్పుడు వినియోగదారుడు ఆరు ఆరెంజెస్ కొన్నాడు. ధర మూడు రూపాయలు ఉన్నప్పుడు వినియోగదారుడు ఎక్కువగా కొన్నాడు. ధర రెండు రూపాయలు ఉన్నప్పుడు వినియోగదారుడు ఏ ఎక్కువగా కొన్నాడు. ధర ఒక రూపాయి ఇంకా ఎక్కువగా కొన్నాడు. అంటే ధర తగ్గుతూ ఉంది, వినియోగదారుడు ఏ ఎక్కువగా కొన్నాడు. డిమాండ్ పెరిగింది, ధరకు డిమాండ్కి మధ్య విలోమ సంబంధం ఉంది. అదేవిధంగా ఐదు రూపాయల ధర ఉన్నప్పుడు బి వినియోగదారుడు ఐదు ఆరెంజెస్ కొన్నాడు. ధర వచ్చేసి తగ్గుతూ ఉంది. వినియోగదారు బి వినియోగదారుడు ఆరెంజ్ పళ్ళని ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉన్నాడు. ధరకు బి వినియోగదారు యొక్క డిమాండ్కు మధ్య, డిమాండ్ పరిమాణానికి మధ్య విలోమ సంబంధం ఉంది. అందువల్ల బి యొక్క వైయక్తిక డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడి కిందికి వాలి ఉంటుంది. అదేవిధంగా ఏ వినియోగ డిమాండ్ రేఖ కూడా, ఏ వైయక్తిక డిమాండ్ రేఖ కూడా ఎడమ నుంచి కుడి కిందికి వాలి ఉంటుంది. అదేవిధంగా సి వైయక్తిక డిమాండ్ పట్టిక, ధర ఐదు రూపాయలు ఉన్నప్పుడు సి వచ్చి ఆరు వస్తువులు డిమాండ్ చేశాడు. ధర ఐదు రూపాయలు ఒక్క రూపాయి తగ్గినప్పుడు సి వినియోగదారు డిమాండ్ పరిమాణం కూడా పెరిగింది. అంటే ధర తగ్గింది, డిమాండ్ పరిమాణం పెరిగింది. కాబట్టి సి యొక్క వైయక్తిక డిమాండ్ రేఖ కూడా ఎడమ నుంచి కుడి కిందికి వాలి ఉంటుంది. అంటే ఏ వినియోగదారు యొక్క వైయక్తిక డిమాండ్ రేఖ, బి యొక్క వైయక్తిక డిమాండు, సి యొక్క వైయక్తిక డిమాండ్ మూడు కలిపితే మనకి మార్కెట్ డిమాండ్ అనేది వస్తుంది. అంటే నీకు ఏ వినియోగదారు యొక్క డిమాండ్ పరిమాణాన్ని ఏబిసి యొక్క డిమాండ్ పరిమాణం కలపాలి. నాలుగు ఐదు తొమ్మిది, తొమ్మిది ఆరు పదిహేను, ఆరు ఎనిమిది పద్నాలుగు, పద్నాలుగు పది ఇరవై నాలుగు, ఎనిమిది ప్లస్ పదకొండు పంతొమ్మిది, పంతొమ్మిది ప్లస్ పద్నాలుగు ముప్పై మూడు, పది ప్లస్ పద్నాలుగు ఇరవై నాలుగు, ఇరవై నాలుగు పద్దెనిమిది నలభై రెండు, పన్నెండు ప్లస్ పదిహేడు, పదిహేడు ప్లస్ ఇరవై రెండు యాభై ఒకటి. అంటే ఏ వినియోగదారు చేసిన డిమాండ్ పరిమాణము, బి వినియోగదారు చేసిన డిమాండ్ పరిమాణము, సి వినియోగదారు చేసిన డిమాండ్ పరిమాణాన్ని మూడు కానీ కలిపామంటే మార్కెట్ డిమాండ్ అనేది వస్తుంది. ఇప్పుడు మార్కెట్ డిమాండ్ పరిశీలించామంటే ధర ఐదు రూపాయలు ఉన్నప్పుడు మార్కెట్ డిమాండ్ ఏబిసిని కలిపితే పన్నెండు ఆరెంజ్ వస్తుంది. అదే ధర వచ్చి ఐదు రూపాయల నుంచి ఒక్క రూపాయి తగ్గినప్పుడు మార్కెట్ డిమాండ్ కూడా పదిహేను ఆరెంజ్ నుంచి యాభై ఒక్క ఆరెంజ్లు పెరిగింది. అంటే టోటల్గా ధర తగ్గితే మార్కెట్ డిమాండ్ కూడా పెరిగింది. అందువలన ఎండి మార్కెట్ డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడికి కిందికి వాలి ఉంటుంది. అంటే ధరకు డిమాండ్కు మధ్య విలోమ సంబంధం వల్ల మార్కెట్ డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడికి కిందికి వాలి ఉంటుంది. అంటే ఇది వచ్చి రుణాత్మక వాలుని కలిగి ఉంటుందని చెప్పి చెప్పచ్చు అనమాట. ఇప్పుడు మనం దీన్ని ఇప్పుడు టేబుల్ గుర్తుపెట్టుకోవాలంటే వన్ వన్ తగ్గించుకుంటూ రావాలి. ఇక్కడ ఇక్కడ ఏబిసిలకి demand first four five six వేసేయాలి. ఆ తర్వాత మనము ఇక్కడ టూ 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 యాడ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ త్రీ త్రీ యాడ్ చేసుకుంటూ రావాలి. అంటే five three eight, eight plus three eleven, eleven plus three fourteen, fourteen plus three seventeen. ఇక్కడ four plus two six, six plus two eight, eight plus two ten, ten plus two twelve. ఇక్కడ ఫోర్ ఫోర్ యాడ్ చేస్తూ రావాలి. Six plus four ten, ten plus four fourteen, fourteen plus four eighteen, eighteen plus four twenty two. అంటే ఫోర్ ఫైవ్ సిక్స్ వేసుకోవాలి, టూ టూ యాడ్ చేసుకుంటూ పోవాలి, ఇక్కడ త్రీ త్రీ యాడ్ చేసుకుంటూ పోవాలి, ఇక్కడ ఫోర్ ఫోర్ యాడ్ చేసుకుంటూ పోవాలి. ఈ మూడింటిని కలిపితే మార్కెట్ డిమాండ్ వస్తుంది. Four five nine, nine plus six fifteen ఇలా వస్తుంది. దీన్ని మనము డయాగ్రామ్ ద్వారా కూడా మనం తెలుసుకుంటాం. ఇక్కడ ఇది వినియోగదారు ఏ యొక్క డిమాండ్ రేఖ కాబట్టి ధర వచ్చేసి పి నుంచి పి వరకు తగ్గింది, డిక్రీజ్ అయింది.
డిమాండ్ వచ్చి క్యూ నుంచి క్యూ వరకు పెరిగింది, ధర తగ్గింది, డిమాండ్ పెరిగింది. కాబట్టి ఏడి డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడి కిందికి వాలి ఉంటుంది. వినియోగదారుడు బి ధర పి నుంచి పి వరకు తగ్గింది, డిమాండ్ క్యూ నుంచి కొద్దిగా ఎక్కువగా పెరిగింది, అంటే ఎక్కువగా వస్తువులు కొన్నారు కాబట్టి అప్పుడు నీకు ధర తగ్గింది, డిమాండ్ పెరిగింది. బి వస్తువు యొక్క వైయక్తిక డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడి కిందికి వాలి ఉంది. ఇంకా సి వినియోగదారు సి ధర పి నుంచి పి వరకు తగ్గింది, ఇంకొద్ది ఎక్కువగా కొన్నాడు, క్యూ నుంచి క్యూ వరకు ఎక్కువగా కొన్నాడు. అప్పుడు సి వినియోగదారు సిడి సి వినియోగ వైయక్తిక డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడి కిందికి వాలి. ఈ మూడింటిని కలిపితే మార్కెట్ డిమాండ్. పి ధర వచ్చి పి నుంచి పి వరకు తగ్గింది, డిమాండ్ వచ్చి డిమాండ్ పరిమాణం క్యూ నుంచి క్యూ వరకు పెరిగింది, ధర తగ్గింది, డిమాండ్ పరిమాణం ఎక్కువగా ఉంది, ఇక్కడ పెరిగింది. ధరకు డిమాండ్కు మధ్య విలోమ సంబంధం ఉంది. అందువల్ల మార్కెట్ డిమాండ్ రేఖ ఎండి ఎడమ నుంచి కుడికి క్రిందికి వాలి ఉన్నట్లు చెప్పచ్చు. అదేవిధంగా దీన్ని మనము డయాగ్రామ్ ఎలా వేయాలంటే క్యూ వరకు గ్యాప్ తక్కువగా తీసుకోవాలి, క్యూ ఇక్కడ బి వినియోగదారుకి గ్యాప్ కొంచెం ఎక్కువ తీసుకోవాలి దీనికన్నా, సి వినియోగదారుకి ఇంకొంచెం ఎక్కువ గ్యాప్ తీసుకోవాలి. ఇక్కడ టోటల్గా మార్కెట్ డిమాండ్కి వచ్చేసి ఇంకా ఎక్కువ గ్యాప్ తీసుకోవాలి. అలా తీసుకుంటే కరెక్ట్గా డయాగ్రామ్ అనేది మనకి వస్తుందన్నమాట.